Telugu రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన miryalaguda పెరమళ్ల ప్రణయ్ హత్య కేసులో తుది తీర్పు ఇవాళ సోమవారం నల్గొండ కోర్టు వెల్లడించింది. ఏటూ ముద్దాయి సుభాష్ శర్మకు ఉరిశిక్ష విధిస్తూ న్యాయస్థానం సంచలన తీర్పిచ్చింది. ప్రణయ్ హత్య కేసులో నల్గొండ ఎస్పీ ఎస్టీ కోర్టు సంచలన తీర్పు ఇస్తూ మిగిలిన నిందితులకు జీవిత ఖైదు ఖరారు చేసింది. తన కుమార్తెను కులాంతర వివాహం చేసుకున్నాడనే నెపంతో miryalaguda పట్టణానికి చెందిన మారుతీరావు అనే వ్యక్తి రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ పద్నాలుగున సుపారీ గ్యాంగ్తో యువకుడు ప్రణయ్ను హత్య చేయించాడు. అస్కర్గ్ అలీ వేరే కేసులో జైలులో ఉన్నాడు. మిగిలిన వారందరూ బెయిల్ మీద బయటకొచ్చారు. అయితే అనారోగ్య సమస్యలు ఉన్నాయని తమపై ఆధారపడిన తల్లిదండ్రులు పిల్లల కోసం శిక్ష తగ్గించాలని నిందితులు న్యాయస్థానాన్ని వేడుకున్నారు. తనకు ఈ కేసుతో సంబంధం లేదని amrutha బాబాయ్ శ్రవణ్ కుమార్ అన్నారు. ముగ్గురు పెళ్లి కాని పిల్లలు ఉన్నందున దయచూపాలని కోర్టుకు విజ్ఞప్తి చేశారు.